చెంగయ్య, గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా శరత్ వాళ్ళ ఇంటికి వచ్చి మా శుభ్ర ఏమైనా కనిపించిందా అని చెప్పి అడుగుతారు. అది వినగానే అక్కడ ఉన్న జాహ్నవి అయితే ఏంటి ఏమైంది, శుభ్ర ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న గంగాధర్ ఇలా అంటూ ఉంటాడు, శుభ్ర కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళిందో ఏంటో తెలియటం లేదు అని చెప్పి అంటాడు. అది వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శరత్ కూడా వాచ్మెన్కి అడగలేకపోయారా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో గంగాధర్ అయితే వెంటనే వాచ్మెన్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తాడు. అసలు ఎలా వెళ్ళిపోయింది, ఏమైంది అంటూ అక్కడ ఉన్న గంగ అయితే కంగారు పడుతూ ఉంటుంది. అదే మాకు తెలియదు మేడం, ఉండండి చెంగయ్య, మేము ఇప్పుడే వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి అడుగుతామని చెప్పి వాళ్ళైతే పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఇక అది చూసి అక్కడ ఉన్న గంగ అయితే కంగారు పడుతూ శుభ్ర ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో బగ్గి అయితే అమ్మ రా అమ్మ పడుకుందాం పద అమ్మ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే జాహ్నవి అయితే లేదు బగ్గి ఇప్పుడు ఎలా పడుకుంటామని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న బగ్గి అయితే ఏం చేస్తావమ్మా పడుకోకపోతే అని చెప్పి అంటాడు. శుభ్ర కనిపించడం లేదు కదరా, ఒక్కసారి నెతికి వద్దామని చెప్పి అంటూ ఉంటుంది. లేదమ్మా నువ్వెందుకు నెతుకుతావు, నువ్వు నెతక్కు, వాళ్ళు నెతుక్కుంటారులే, పద అమ్మా పడుకుందామంటూ అక్కడ ఉన్న బగ్గి అంటూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న జాహ్నవి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మామయ్య కూడా అవునమ్మా మనం ఎందుకు నెతకడం, వాళ్ళే నెతుక్కుంటారులే, వెళ్ళి పడుకోండి అమ్మా, బగ్గికి నిద్ర వస్తున్నట్టుగా ఉంది, వెళ్ళి పడుకోండి అంటూ వాళ్ళ అత్తయ్య మామయ్య అంటారు. ఇక ఆ మాట వినగానే జాహ్నవి ఒక్కసారిగా శరత్ వైపు చూస్తుంది. ఇక శరత్ కూడా అవును జాను వాళ్ళు నెతుక్కుంటున్నారు కదా, నీకెందుకు మధ్యలో, పద మనం వెళ్ళి పడుకుందాం అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. లేదు నేను వెళ్ళాలి అని చెప్పి గంగ అంటూ ఉంటుంది. లేదు జాహ్నవి నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, నువ్వు వెళ్ళొద్దు, వాళ్ళు నెతుక్కుంటారులే, రా వెళ్ళి పడుకుందాం అంటూ జాహ్నవితో అంటాడు. అది వినగానే జాహ్నవి అయితే నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావేంటి శరత్, అసలు నువ్వు వీళ్ళతో పాటు కలిసి ఇలా మాట్లాడతావని అస్సలు అనుకోలేదు, నేను ఇప్పుడే వెంటనే వెళ్ళాలి, వెళ్ళి ఆ శుభ్ర ఎక్కడ ఉందో నెతికి వస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి శరత్, బగి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక శరత్ మాట కూడా కాదని జాహ్నవి అక్కడి నుండి వెళ్ళిపోవటంతో ఇంట్లో వాళ్ళందరూ అలా చూస్తూ ఉంటారు. Please subscribe.